హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ సినిమా ట్రైలర్ చూసిన తర్వాత చాలామంది ఆశ్చర్యపోతున్నారు. ఎందుకు మన దర్శకుడు క్రిష్ ఆ సినిమాని వదిలిపెట్టాడు? చాలామంది గందరగోళంలో ఉన్నారన్నమాట ఇప్పుడు. ఎందుకంటే ఆ ట్రైలర్ చూసిన తర్వాత నేను కూడాను అసలు ఏంది రోమాలు నిక్కబొడిచాయి అన్నట్లయింది. అంత బాగా ఉంది ట్రైలర్ మాత్రం, చాలా బాగుంది. సినిమా కూడాను బాగుంది అనే నమ్మకం కుదిరిచ్చింది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇంకా పవన్ కళ్యాణ్ యాక్షన్ ఇంకా ఒకటేమిటి టోటల్గా ఎక్కడ మనం ఏమి దాదాపుగా 2:50 సెకండ్లు ఉన్నట్టుంది అది, ఎక్కడా ఏం కన్ఫ్యూజన్ లేదు. అంతేకాకుండా వితిన్ 24 అవర్స్లో ఒక 5 కోట్ల వ్యూస్ కూడా తెచ్చుకోండి. అంటే భారీగా ఉందిలేండి. తెలుగే అన్ని వచ్చినాయి అంటే ఇంకా హిందీను అన్నీ కలుపుకుంటే ఒక 10 కోట్ల వ్యూస్ వచ్చింటాయి. ఇంకా ఆ సినిమాని కనీసం ఒక ఈ 10 కోట్ల మంది ఒకసారి చూసినా 1000 కోట్లకేం భయం లేదనుకోండి. లేదు రిపీట్ ఆడియన్స్ ఉంటారు. పవన్ కళ్యాణ్ అభిమానులు నాకు తెలిసి నా అంచనా ప్రకారం ఒక 50 లక్షల మంది దాకా ఉన్నారు. 50 లక్షల మంది 2-3 సార్లు చూస్తారు సినిమాని, కొంతమంది 10 సార్లు చూసేవాళ్ళు ఉంటారు. ఎందుకు సినిమా బాగుంటే మనం కూడా చూస్తాం కదా, సాధారణమైన ప్రేక్షకులు కూడా ఆ సినిమా బాగుంటే మనం కూడా చూస్తాం. ఎందుకు చూస్తామో తెలుసా? సినిమా బాగుంది అంటే ఒక 15-20 రోజులు ఆడుతుంది టాకీస్లో. మనకి ఒకసారి చూసిన తర్వాత కూడా ఇంకో 10 రోజుల తర్వాత ఏదైనా బేజారు అనిపిస్తే మనం కూడా వెళ్ళి చూస్తాం. ఆ విధంగా ఉంది. కాకపోతే ఇప్పుడు చాలామంది మాట్లాడుకుంటున్నది ఏమిటి, దర్శకుడు క్రిష్ ఎందుకు వదిలిపెట్టాడు, ఎందుకు వదిలిపెట్టాడు అని. దానికి ఆ సినిమా నిర్మాత మన ఏఎం రత్నం ఒక ఇంటర్వ్యూలో క్లారిటీగా చెప్పేశాడనమాట. అతనిది ఎటువంటి తప్పు లేదు, సినిమా అనేది లేట్ అయింది, కరోనా వల్ల కొద్ది రోజులు లేట్ అయింది, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వెళ్ళడం వల్ల కొన్ని రోజులు లేట్ అయింది. ఇవన్నీ జరగడంతో క్రిష్ తప్పుకున్నాడు. ఎందుకంటే క్రిష్కి వేరే ప్రాజెక్టులు ఉన్నాయి, అందుకని నా కొడుకునే దర్శకునిగా తీసుకున్నాను అని చెప్పి క్లారిటీగా చెప్పాడు. ఓకే మిత్రులారా, ధన్యవాదములు.